Hi friends, welcome back to my channel. అందమైన స్కిన్ కోసానికి ఫేషియల్ చేసుకోకుండానే, పార్లర్కి వెళ్ళకుండానే అందంగా కనిపించేలాగా మంచి ఫేస్ మాస్క్ రెడీ చేసి చూపిస్తానండి. మనకి కిచెన్లో ఉన్న ఐటమ్స్తోనే మనకి ఎక్కడికి వెళ్ళి ఏమి కొనుక్కొచ్చే పని లేకుండా ఇంట్లో ఉన్న ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తోని నేను మంచి ఫేస్ ప్యాక్ అందమైన స్కిన్ కోసానికి ఫేస్ ప్యాక్ ఎలా రెడీ చేయాలో నేను చేసి చూపిస్తానండి. మీకు స్కిన్ పైన డెడ్ స్కిన్ ఉన్న, బ్లాక్ హెయిర్స్, వైట్ హెయిర్స్ ఇవన్నీ ఉంటే కంపల్సరీ ఫేషియల్కి వెళ్తేనే రిమూవ్ అవుతాయి కదండి. అలాంటి సమస్య ఏం లేకుండా ఇంట్లోనే రిమూవ్ చేసుకోవచ్చు అందమైన స్కిన్ కోసానికి మూడే మూడు ఐటమ్స్తోని. సో మనకు కావాల్సింది శనగపిండి, పెరుగు, coffee పౌడర్ అండి. Coffee powder Bru packet two రూపీస్ది బయట దొరుకుతుంది కదండి. మీరు ఇన్స్టెంట్ది అయినా పర్వాలేదు, మీకు బయట దొరికేదైనా పర్వాలేదు, తీసుకోవచ్చు అనమాట. నేను ఒక బ్రూ ప్యాకెట్ తీసుకున్నాను. మనకి కాఫీ పొడిలో మన ట్యాన్ క్లియర్ చేసే గుణాలు చాలా ఉంటాయండి. స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుందన్నమాట. మనం బయటకు వెళ్ళి స్క్రబ్ చేసుకొని బ్లాక్ హెయిర్స్ రిమూవ్ చేసుకునే టైం ఉండదు కదండి. అలాంటి వాళ్ళ కోసానికైతే చాలా మంచి మాస్క్ అని చెప్పొచ్చు. బ్రైట్నింగ్, ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. సో నేను ఒక స్పూన్ coffee పౌడర్ తీసుకున్నాను, ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను, ఒక స్పూన్ కర్డ్ పెరుగు తీసుకున్నాను. సో మొత్తం మూడు ఇంగ్రీడియంట్స్ మొత్తం నీట్గా మెత్తగా పేస్ట్ లాగా కలుపుకోవాలండి. మొత్తం మెల్ట్ అవ్వాలన్నమాట మొత్తము. దానిపైన ఏమి ఇట్లా ఉండలు ఉండలు ఏం లేకుండా మొత్తం మెల్ట్ చేసుకోవాలి. మొత్తం మెల్ట్ అయ్యేదాకా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ నేను ఎలా రెడీ చేశానో మీరు కూడా అలాగే రెడీ చేసుకోవచ్చు. మీకు ఎంతమంది ఉంటే అంత క్వాంటిటీలో మీరు తీసుకోవచ్చండి. వీక్లీ వన్స్ యూజ్ చేయాలి మనం ఈ మాస్కు, ఎందుకంటే చాలా ట్యాన్ అవుతుంది కదండి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, టీనేజ్ గర్ల్స్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఫేస్ అయితే చాలా ట్యాన్ అయిపోతుంది. ఫోర్ హెడ్, అప్పర్ లిప్పు ఇదంతా అన్ఈవన్గా ఉంటుంది చాలామందికి స్కిన్. సో ప్యాక్ నీట్గా కలుపుకొని మనం అప్ డైరెక్షన్లో ఫేస్కి అప్లై చేసుకోవాలి. మొత్తం సర్క్యులర్ మోషన్స్లో మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ మనం అట్లా సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకొని ఫేస్ అంతా ప్యాక్ నీట్గా నెక్తో కూడా మొత్తం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను హ్యాండ్కి ఎలా వేసి చూపిస్తున్నానో సేమ్ ఫేస్ పైన కూడా అలాగే వేసుకోండి. అప్ డైరెక్షన్లోనే యూజ్ చేయాలి, కిందికి చేయకూడదు. సో మొత్తం సర్క్యులర్ మోషన్స్లో ఫేస్ అంతా మనం అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలండి. తర్వాత చల్లని వాటర్తో కడిగేసుకుంటే మీకే తెలిసిపోతుంది ఎంత అందంగా అనిపిస్తుందో స్కిన్. చాలా క్లీనప్ చేసుకున్నట్టు బ్లాక్ హెయిర్స్, వైట్ హెయిర్స్ మొత్తం రిమూవ్ అవుతాయి అన్నమాట. అంత గ్లోయింగ్గా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది స్కిన్ కూడా. మీరు ఒక్కసారి చేసి చూసి మీరే అంటారు వావ్ ఎంత బాగుందని.
ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా beauty videos, beauty tips, soaps చాలా రకమైనవి చేశానండి. ఒక్కసారి నా ఛానల్లో వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.